నమస్తే. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసినటువంటి సంపాదకీయం ఇది. చివరి వరకు ఈ వీడియోని చూడండి. శీర్షిక: ఈ దేశానిది ఒకే ఆత్మ. ఈ భారతదేశం అఖండం. ఇది నాది అనే భావన మనకెవ్వరికీ రాజకీయంగానో భౌగోళికంగానో క్రొత్తగా కలిగించనవసరం లేదు. ప్రాచీన కాలంలో విశాల భారతం చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్నప్పుడు కూడా ఈ సమైక్యతా భావన ప్రజల్లో మాత్రం వీడలేదు. ఆ చిరురాజ్యాల ఎల్లలు ప్రజలకు లేవు. ఈ దేశ ప్రజల హృదయ తంత్రి ఏకాత్మత భారతీయ సంగీతాన్ని అనాదిగా ఆలపిస్తోంది. రాజకీయ నినాదాల పని లేకుండా మనమందరం కూడా ఎప్పుడూ సమైక్య భారతాత్మలమే. ఈ ఐక్యత అనేది కేవలం సనాతన ధర్మం, సంస్కృతి వల్లనే సాధ్యమైందని మనం అంగీకరించి తీరాలి. ఒక్కొక్క రాష్ట్రం, ఒక్కో భాష, వైవిధ్యమైన జీవన విధానం, ఒక్కో తరహా ఆచార వ్యవహారాలు, ఇన్ని భేదాలున్నా పూసలలో దారంలా మనదైన ఆర్ష సంస్కృతి వీటిని ఏకం చేసింది. ఎక్కడి కాశీ, ఎక్కడి రామేశ్వరం, దాక్షిణాత్య ఔత్తరాహిక భేదం లేకుండా గంగలో మునగాలని, కాశీ విశ్వేశ్వరుణ్ణి చూడాలని, సేతుబంధంలో స్నానం చేయాలని, బృందావనధామం దర్శించాలని, విభిన్న రాష్ట్రాల్లోని జ్యోతిర్లింగాలను సందర్శించాలని, అష్టాదశ శక్తిపీఠాలని, అయోధ్య రామయ్యని, గుజరాత్ శ్రీనాథుని, కేరళ గురువాయూరప్పని, తిరుమల వెంకటేశుని, బెజవాడ దుర్గమ్మని, భద్రాద్రి రామన్నని, సింహాద్రి నరసింహస్వామిని సేవించాలని, ఇలా ఈ దేశం మూల మూలలో ఉన్నటువంటి క్షేత్రాలలో భారతీయులందరికీ ఆత్మబంధం ఉంది. ఒక విహార స్థలానికో వినోద స్థలానికో సరదాగా వెళ్ళి చూస్తాం, కానీ ఇది నాది అనే ఆత్మీయతాభావం వాటి పట్ల ఉండదు. అలా కాకుండా ఈ విభిన్న క్షేత్రాల దర్శనంలో ఈ స్వామి నా దైవం, ఈ నది నా తల్లి, ఈ క్షేత్రం నన్ను తరింపచేసే దైవధామమని సర్వకారణమైన ఆత్మేశ్వరునితో అనుబంధం వల్ల ఆ క్షేత్రాదుల పట్ల దృఢమైన ఆత్మీయతా బంధం ఏర్పడి ఉంది. ఈ బంధం మన పురాణ సంస్కృతి ముడిపెట్టింది. మన ఋషులు తపోదర్శన శక్తితో ఏర్పాటు చేసింది. గోదావరి తీరంలో ఎక్కడి వారు గోవిందనామస్మరణతో చేసే సంకల్పం, గంగా తీరంలో అక్కడి వారు చేసే సంకల్పం భరతవర్షే భరతఖండే అంటూ ఒకేలా సాగుతుంది. రామ, కృష్ణ, శివ, మాత ఇవన్నీ ఈ దేశంలో అన్ని భాషల వారికి తెలిసిన ప్రాణనాదాలు. అందుకే ఏ ఆహ్వానాలు లేకుండానే కోట్ల మంది ఒక పుష్కరిణి స్నానానికి వస్తారు, ఒక బ్రహ్మోత్సవంలో పాల్గొంటారు. ఇంత అఖండ భారతంలో ఈ ధార్మిక ఐక్యతా సూత్రంలో ఎంత అందమైన వైవిధ్యం! నాట్య, సంగీత, సాహితీ, చిత్ర, శిల్పాది కళారూపాల్లో వైచిత్రి, వీటన్నింటిలోనూ విభిన్న సౌందర్యాలు గోచరిస్తున్నా ఏకధర్మమే వీటి మూల సూత్రం అవడం వల్ల ఇవి మనవే అనిపిస్తుంది.
దాక్షిణాతుల్యులైన ఆదిశంకరులు సమస్త భారత ధర్మానికి జగద్గురువులయ్యారు. మీరాబాయి, సూరదాసు, త్యాగరాజు వీరందరి గాన ఝరి భారతీయ సంగీతమే. రామాయణం, భారతం, భాగవతం, పురాణాలు, వేదం, ఆయుర్వేదం, తంత్రశాస్త్రం, యోగం, నాట్యం ఇవన్నీ కూడా మనవేనన్న భావం ఆసేతు సీతాచలం ఒక్కటే. దీపావళి, వినాయక చవితి, దసరా, హోళీ, రామనవమి, కృష్ణాష్టమి, శివరాత్రి ఇలా ఒకే పండుగకి విభిన్న రీతుల్లో భారతీయులందరిది ఒకే సంబరం. ఏ భాషకు ఆ భాష, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తనదైన సంపదని, సాంస్కృతిక పురోగతిని కలిగి ఉన్నప్పటికీ భారతీయ సంస్కృతి అనే ఏకఛత్రంలోనే ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి. దాక్షిణాత్యపు వృద్ధులు సైతం కష్టాలు పడుతూనే ఉత్తరాదిలోని ఉన్నటువంటి హిమ శిఖరాల్లో దేనిని వెతుక్కుంటూ వెళ్తున్నారు చెప్పండి? అక్కడి తమ ఆత్మీయ బంధాన్ని. సాంస్కృతికంగా, ధార్మికంగా భారతం ఎప్పటికీ అఖండమే. ఇదే మేం భారతీయులమనే భావన మనందరిలోనూ దృఢంగా కలిగించింది. అంతేకాని రాజకీయ విధానాలు కావు. యుగ యుగాలుగా ఈ సాంస్కృతిక సంబంధం, ధార్మిక స్నేహం దేశపు నలుమూలలా ప్రవహిస్తూనే ఉంది. ఇక్కడ మనం, అక్కడ వారు నిత్యకర్మలకి ముందు కలశాన గంగా, యమున, సరస్వతి, గోదావరి, నర్మదా, కావేరి అంటూ స్మరించి ఆవహింపజేస్తున్నప్పుడే అన్ని ప్రాంతాలు ఆత్మీయంగా ఒకే భారతామృత కలశంలో కలగలిసిన భావనా పరంపర మనది అని స్పష్టమవుతోంది. నేను పుట్టిన దేశం అనే జాతీయత అందరికీ అవసరం. నా దేశ సంస్కృతి అనే జాతీయత దానికి మరింత బలాన్నిస్తుంది. ఎవరూ సడలించలేని ఆత్మీయత బంధాన్నిస్తుంది. దాని రక్షణ కోసం పోరాడాలని, ప్రాణాలైనా సరే త్యాగం చేయాలనే ప్రేమపూర్వక సాహసాన్ని ప్రసాదిస్తుంది. ఈ బంధాన్ని మనం సడలించితే మొత్తం జాతీయతకే ముప్పు తప్పదు. అంటే పరంపరగా సాగుతున్న సాంస్కృతికమైన బంధాన్ని విస్మరించితే మనలో అసలైనటువంటి జాతీయత అంతరించే ప్రమాదం ఉంది. ఎందుకంటే మనం గుర్తించడం లేదు, కానీ మన శత్రు దేశాలన్నీ మన దేశాన్ని ఈ ఐక్య సాంస్కృతిక దేశంగానే గుర్తించాయి. అందుకే ఈ ఐక్య సంస్కృతిని కాలరాస్తే మన అఖండతను దెబ్బతీయవచ్చు అని ప్రయత్నిస్తూ ఉన్నాయి. మనం మన ప్రాచీనతని ఎంత కాదన్నా ఇక్కడి మట్టి, దాని చరిత్ర, ఆ వైదికేతిహాస పరిమళాల్ని వెదజల్లుతూనే ఉంటాయి. ఈ దేశంలో పుట్టానన్న భావనతో పాటుగా ఇక్కడ పుట్టి పెరిగి వ్యాప్తి చెందినటువంటి సంస్కృతిలో పుట్టాను అనే ఒక బలీయమైన వారసత్వం మనకుంది. ఈ నేల మనకన్నా ముందు ఏనాడో మహర్షుల దర్శనాలను దాచుకుంది. వేదనాదాన్ని తన ప్రాణవాయువుల్లో నింపుకుంది. అనేక శాస్త్రాల పరిణత ప్రజ్ఞ తన చైతన్యంగా నిలుపుకుంది.
ఈ సంస్కృతికి ఈ నేలతో ఆత్మబంధం ఉంది. మనకి అదే బంధం ఈ రెండింటితో ఉంది. మనకే కాదు, మన సంస్కృతికి మాతృభూమి ఇదే. నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. ఇది ఊరకే చేసేటటువంటి ప్రతిజ్ఞ కాదు. ఆ సంపద ఏమిటో గుర్తించుకోవాలి మనం. మన వేద విద్యలు కొన్ని ప్రాంతాల్లో కొన్ని శాఖలు వృద్ధి చెంది కాపాడబడ్డాయి. అలాగే అనేక శాస్త్ర గ్రంథాలు కొన్ని చోట్ల మాత్రమే ఉన్నాయి. వాటన్నింటినీ సేకరించాలి. పరిపాలనా సౌలభ్యాల కోసం ఏర్పాటైనటువంటి రాష్ట్ర విభజనలు భారతీయ హృదయానికి లేవు. ఆయుర్వేదంలో భాగాలైనటువంటి సిద్ధ, ప్రకృతి వంటి వైద్య విధానాలు, యోగం, జ్యోతిర్విద్య ఇవన్నీ ఒక్కొక్క ప్రాంతంలో విభిన్న మేధావుల వల్ల వివిధ పురోగతులు సాధించాయి. వాటన్నింటినీ అందరూ గ్రహించి ఆ విద్యల్ని పరిపూర్ణముగా పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పాలకులు పూనుకునే అవకాశాలు తక్కువ. మన రాజకీయ స్వార్థ ప్రయోజనాలు వీటిని సాగనీయవు. మనదైన ప్రాచీన విద్యను పునరుద్ధరిద్దామని ప్రయత్నించినా దానికి ఏ రాజకీయ పరంగానూ మతాభిమానమనే ముద్ర వేసి ఆ ప్రయత్నానికి పురిటిలోనే సంధి కొట్టేలా చేయగలిగేటటువంటి వికృత మేధావి వర్గం మన చుట్టూ ఉంది. విశ్వవిద్యాలయ స్థాయిలలో జరగవలసిన ఎన్నో పరిశోధనలు కేవలం మన సంస్కృతిపై అచంచల భక్తి కలిగిన ఏ కొద్దిమంది మేధావులో ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి త్యాగాలకు సిద్ధమై చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నమోవాకాలు. సంస్కృతిపరమైన ఈ జాతీయత మన వారసత్వమని నేటి తరానికి స్ఫురింపజేయటంలో, స్పృహ కలిగించడంలో ఇప్పటి పెద్ద తరం చాలా అలక్ష్యం చేసిందని, చేస్తోందని చెప్పక తప్పదు. మనం ఎలా సంపాదించాలి, ఎలా అంతస్తులు పెంచుకోవాలి, ఎలా సుఖపడాలి అనే మెలకువలు నేర్పించే సంస్కారాల్ని, విద్యల్ని అందిస్తున్నామే తప్ప ధార్మికముగా విలువలతో ఎలా మెలగాలో, సంస్కృతిని ఎలా పరిరక్షించుకోవాలో అనేది ఏమాత్రము కూడా బోధించడం లేదు. మన సంస్కృతి విలువ తెలియజేయడం లేదు. మన వరకు మన పెద్దలు తీసుకువచ్చినటువంటి ఈ కరదీపికను మనం ఆర్పేసుకుని ఆ చీకటిలోనే తరువాతి తరాలను కూడా కొట్టుమిట్టాడేలా చేయడం భావ్యం కాదు. ధర్మార్థకామాలలో అర్ధకామ విద్యలే తప్ప మనిషిని మనిషిగా నిలబెట్టేటటువంటి ప్రధాన భూమిక ధర్మాన్ని పూర్తిగా విస్మరిస్తున్నాం. భౌగోళిక, సాంస్కృతిక దేశభక్తిని కలిగించటానికి మన నుండి ఏ ప్రయత్నమూ లేదు. దేశీయమైనటువంటి మన సనాతన సంపదని కాపాడుకుంటేనే మన విశ్వ సౌభ్రాతృత్వాన్ని పటిష్టం చేయగలం. నిజానికి ఇప్పుడు ప్రపంచమంతా సమాచార రంగం విస్తరించింది. దూరాలు ఏ విధంగానూ లేవు. కానీ మనలోని సమాచారం మనకు తెలియజేసే ధర్మ సంపదకి మనం దూరం అవుతున్నాం. మన వారికి మనకి మనమే దూరం అవుతున్నాం. మన ధోరణి మార్చుకుని కుసుమించి పరిమళించే వృక్షం వేళ్లతో సంబంధం తెచ్చుకోకుండా ఉండేలా జాగ్రత్త పడటం అత్యావశ్యకం. మన అంతరంగాల సమైక్య సూత్రమైనటువంటి సంస్కృతిని తెంచకుండా అప్రమత్తులమవడం మన బాధ్యత. ఆ కాశ్మీర కన్యాకుమారం భారతీయ ఆర్షవాహిని నిరంతరం ప్రవహిస్తూనే ఉండాలి. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసినటువంటి ఈ సంపాదకీయంపై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చితే 10 మందితో పంచుకోండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.